ముక్రమ్మ సారు, పనులు లేక అక్కడ పోతున్నాం, పత్తి లేక సారు. ఇంత కరువు పనన్నా పెడితే ఎక్కడ పోము, ఇందన్నా ఉంటాము.
ఎప్పటి నుంచి కరువు పనులు లేవు మీకు?
ఇప్పుడు చాలా రోజులు, ఒక 10 ఏండ్ల దగ్గర లేవు సార్ ఇక్కడ.
కరువు పనులు అసలు యా ఊరికి పోతున్నారమ్మా?
లేవు, లేవు. మేము గొబ్బూరు పోతున్నాం సార్.
కరువు పనులు పెడితే మీరు ఇక్కడే ఉంటారా?
ఇక్కడే ఉంటాం, పోము.
సుగ్గికి ఏం పోరా?
పోము, పోము.
ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచి ఇట్లా సుగ్గికి పోతారా మీరు?
ఇప్పుడు ఒక 15 ఏండ్ల నెలలు పోతుంటాం సార్.
ఎన్ని నెలలు ఉంటారు ఆడ?
2 నెలలు ఉంటాము, 3 నెలలు ఉంటాము.
ఆడ ఏం పని?
పత్తి ఏరేదే, కేజీల లెక్కల.
పత్తి ఏరేదేనా? యా ఊరమ్మా?
కోసిగి, ఇక్కడ మా గొబ్బూరు పోతున్నాం.
మీది యా ఊరు?
మాది కోసిగి, ఉరుకుంద ముక్రమ్మ అంటున్నారు.
మాది కోసిగండి, సిద్ధపాలెము, ఎమ్ మాదుకుల నరసింహ నా పేరు. ఇక్కడ వర్షాలు వచ్చి అంతా పొలం అంతా పాడైపోయినవి. దానివల్ల ఇక్కడ లాస్ వచ్చి మేము అక్కడ వ్యవసాయంకి సుగ్గుకి వెళ్ళిపోతున్నాం, పత్తి సుగ్గుకి. కర్ణాటక గొబ్బూరు సైడ్ వెళ్తున్నాము. కేజీలు అక్కడ వెళ్తున్నాం సార్.
ఎంత కేజీ?
కేజీ 12 రూపాయలు, 11, 12 రూపాయలు ఇస్తున్నారు సార్.
ఇక్కడ ఏం పనులు ఏం లేవు?
ఇక్కడ ఏం పనులు లేవు, కాక పోయేది అక్కడ.
ఎంతమంది పోతున్నారు?
అంతా ఒక 30 మంది వెళ్తున్నాం సార్.
అంటే ఇక్కడ ఏమన్నా గవర్నమెంట్ ఏమన్నా మీకు ఈ పనులు ఏమన్నా నష్టపరిహారం అట్లా ఏమన్నా ఇస్తుందా?
ఎవరు ఇస్తున్నారు సార్? అది ఎవరికి వచ్చిన వాళ్ళకి వస్తుంటావు, రాకున్న వాళ్ళకి రాదు, అందరికి ఏడ సార్.
యా ఊరికి పోతున్నారు మీరు?
ఇక్కడ గొబ్బూరుకు పోతున్నాం సార్, కలమల దగ్గర పోతున్నాం.